హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎస్సీ వర్గీకరణ బిల్లు మీద ఈ విషయంలో నిన్న గవర్నర్ దగ్గరికి ఆ బిల్లు వెళ్ళడం జరిగింది. ఆయన దాని మీద ఆమోదం తెలపడం జరిగింది. మరి ఈ రోజున న్యాయశాఖ ఆర్డినెన్స్ దగ్గరికి వెళ్ళి గెజిట్ ముద్రణకు ఆదేశం తీసుకోవడం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏం రాశారంటే, the Andhra Pradesh scheduled caste sub classification ordinance 2025 will be published in the Andhra Pradesh Gazette in English, Telugu and Urdu languages as Andhra Pradesh Ordinance number 2 of 2025. ఇదండి. మరి ఎస్సీ వర్గీకరణ దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎస్సీలు ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక 15% రిజర్వేషన్ కావాలి. ఆ 15% రిజర్వేషన్ వాళ్ళు ఉపయోగించుకొని విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, అలానే రాజకీయ పరంగా కూడా వాళ్ళు డెవలప్ కావాలని చెప్పేసి 15% ఇస్తే ఆ 15%లో కొంతమంది మాత్రమే బాగుపడుతున్నారు, కొంతమంది మాత్రమే అభివృద్ధి ఫలాలు తింటున్నారు. అలా కాదు, సమిష్టిగా అందరూ దాన్ని ఉపయోగించుకొని ఎదగాలన్న దానికోసం ఒక 30 సంవత్సరాల నుంచి ఒక పోరాటం జరుగుతూ ఉంది. ఎస్సీ వర్గీకరణ చేయండి, ఎవరి భాగం వాళ్ళకు ఉంచండి అని చెప్పేసి. సో ఇది నిజమే, ఇది అందరికీ చెందాలంటే వర్గీకరణ జరగాలి అని చెప్పేసి చంద్రబాబు గారు ఇంతకుముందే 2000 సంవత్సరంలో 2000 నుంచి 2004 వరకు వర్గీకరణను అమలు జరిపారు. ఆ రోజున చాలామందికి మాదిగలకు, ముఖ్యంగా మాదిగ ఉపకులాలకి చాలామందికి మేలు జరిగింది. ఆ తర్వాత అక్కడ ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు దీన్ని సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఏ రాష్ట్రాలకి ఆ రాష్ట్రాలకి హక్కు కల్పిస్తున్నాం, మీరు చేసుకోవచ్చు వర్గీకరణ అనేది అన్న తర్వాత చంద్రబాబు గారు తను ఇచ్చిన ఎలక్షన్కి ముందు ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన వర్గీకరణ బిల్లు తయారు చేసి అసెంబ్లీలో ఆమోదం చేయించి నిన్న గవర్నర్ గారి దగ్గర కూడా మళ్ళీ ఆమోదం తెలిపించి ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. మరి త్వరలో ఇంకొక 5-6 రోజుల్లో, కేవలంగా 5-6 రోజుల్లో మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతూ ఉంది. మరి ఆ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రేపు జూన్ 12 కల్లా టీచర్ ఉద్యోగాలు వస్తాయి. ఖచ్చితంగా ఇంతకుముందు మాకున్న 15%లో 13 వేరే వాళ్ళకే వస్తే మాకు మాత్రం కేవలంగా 1-2 మాత్రం వచ్చాయి. కానీ ఈసారి ఆ పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారంగా 7 మాలకు, 6 మాదిగలకు, 1 రెల్లికి అన్నారు కదా, అలా మా 6 ఉద్యోగాలు మాకు ఉండబోతున్నాయి. ఇదైతే సంతోషకరమైన వార్త. ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, యాక్చువల్గా ఈ వర్గీకరణ అంశం అనేది చాలా సెన్సిటివ్. ఈ వర్గీకరణ చేసిన దానివల్ల మాలలో మాదిగలో ఆంధ్రప్రదేశ్లో జనాభా తీసుకుంటే మాదిగల కంటే మాలలే ఎక్కువ ఉంటారు.
కొన్ని లక్షలు ఎక్కువ ఉంటారు. అయితే వర్గీకరణ చేస్తే రాజకీయ పరంగా, ఓటు బ్యాంకు పరంగా మాత్రం చంద్రబాబు గారికి మైనస్ అవుతుందండి. ఎందుకంటే మమ్మల్ని విభజించారు, మాకు వచ్చే తగ్గించారని కొంతమంది భావించి ఓటుకి రాజకీయ పరంగా చంద్రబాబు గారికి దూరం అవుతారు. కానీ మాదిగలు పూర్తిగా ఉంటారా అనేది మనం ఆలోచించాలి. కానీ అలాంటిది కూడా ఆయన క్లియర్గా అయినా కూడా న్యాయం జరగాలి, ఎవరిది వాళ్ళకి చెందాలి, ఎవరిది వాళ్ళు అనుభవించాలని చెప్పేసి ఇది న్యాయం కాబట్టి వర్గీకరణ బిల్లును తయారు చేసి ఈరోజు ఆమోదింప చేస్తున్నారు. ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి నా మాదిగ జాతి సోదరులందరూ కూడా, సోదరిమణులు కూడా. ఎందుకు చెప్తున్నానంటే చిన్న ఉదాహరణ అండి, మన ఇంట్లో ఒక చిన్న కుక్క పిల్లని మనం పెంచుకుంటాం ఉంటాం, దానికి అన్నం పెడుతుంటాం. ఆ విశ్వాసంతో ఆ ఇంటి యజమాని ఎవరైనా దండించడానికి వచ్చినా, ఆయన మీదకి వచ్చినా, లేదా ఆ ఇంట్లో దోపిడీ చేయడానికి ఎవరైనా దొంగలు వచ్చినా పొరపాటును కూడా ఒప్పుకోదండి, ఎగబడుతుంది, లోపలికి రానివ్వదు, అడ్డుకుంటుంది. అటువంటప్పుడు మనం నిజంగా మనకి ఇంత న్యాయం చేసిన చంద్రబాబు గారికి మనం ఎలా ఉండాలి ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా, పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ అందరూ ఆలోచన చేసి మనకింత మేలు చేసిన చంద్రబాబు గారి కోసం ఖచ్చితంగా మనం నిలబడదామండి. మనందరూ కూడా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. నమస్కారం.